పితా పుత్ర పవిత్ర ఆత్మనామమునా
ఆమేన్.
ఆరాధనా ఆరాధనా ఆరాధనకు అర్హుడా మా దైవమా ఆరాధనా. ఈ దినము ఆదివారం పాల్గొన్నటువంటి బిడ్డలందరితో పాటు మనందరి ఉద్దేశములను కూడా ప్రభునకు అర్పించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మా కొరకు మృతి చెందిన యేసు ప్రభు ఆత్మలకు జీవాధారమైన మీ కృపావరం మీ ద్వారా సర్వజగత్తుకి పెల్లుబికి ప్రవహించినది. జీవ ఊట అయిన దేవా, ఎడతగని దైవకృప విశ్వ ప్రపంచాన్ని ఆవరించి నీ సర్వస్వాన్ని మాలో కురిపించు.
ఆమేన్.
యేసు తిరుహృదయము నుండి జీవ ఊట వలె ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాం. యేసు తిరుహృదయము నుండి జీవ ఊట వలె ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాం. యేసు తిరుహృదయము నుండి జీవ ఊట వలె ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాం. అందరూ కలిసి పరలోకమందున మా తండ్రి,
మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందును నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవ వరప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము.
ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
విశ్వాస సంగ్రహము. పరలోకమును భూలోకమును సృష్టించిన
సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను. అతని ఏకపుత్రుడును మన ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పోన్సు పిలాతుని అధికారమునకు లోనై పాటుబడి సిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో నుండి లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చొని ఉన్నాడు.
అక్కడ నుండి జీవించు వార్లకును చనిపోయిన వార్లకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మను విశ్వసించుచున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించుచున్నాను. పాపముల మన్నిపును విశ్వసించుచున్నాను. శరీర ఉత్థానమును విశ్వసించుచున్నాను. నిత్య జీవమును విశ్వసించుచున్నాను. ఆమేన్.
దేవుణ్ణి ఆరాధించినప్పుడు మనకు అనేక మేలులు జరుగుతాయని ఇరవై రెండవ కీర్తన మూడవ వచనంలో, ఎప్పుడైతే మేము దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నామో, ఆరాధిస్తున్నామో, దేవుడు స్తుతులు అని సింహాసనంలో వచ్చి కూర్చొని మనల్ని దీవిస్తాడు. సీరాకు గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో, ప్రజలు మరల ఆరాధన పూర్వకంగా శిరము వంచి మహోన్నతుని దీవెనలను స్వీకరించేటివారు. ఇప్పుడు కూడా మనము దేవుని యొక్క ఆత్మకు, దేవుని యొక్క ఆజ్ఞకు శిరస్సు వంచితే, శిరము వంచితే మనలను కూడా దేవుడు దీవిస్తాడు. దేవా, తల వంచుతున్నామయ్యా, నీ చిత్తం మాత్రమే మా జీవితంలో జరగాలని మనం ప్రార్థన చేసుకుంటూ ఈ పాటను పాడబోతున్నాం. Sirach fifty one twenty one. The Lord who is worthy of our praise. People used to bow down their head and pray and receive the blessing. Even today during this three o'clock program, let us bow down as we worship God to receive the blessings. Sirach fifty-one twenty-one. పాడుదాం, ఆరాధిద్దాం. దీవెనలు కురించే కురించే సమయం ఇది. ఆరాధనా ఆరాధనా యేసయ్యా ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా యేసయ్యా ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా పరిశుద్ధునికి ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా పరిశుద్ధుని ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా యేసయ్యా ఆరాధనా.
నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుకొనుచున్నాము.
ఆమేన్.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
ఎన్నో దేవతలు దేవుళ్ళు ఉన్నటువంటి లోకంలో దేవునికి ఉన్న పేరు దర్శన గ్రంథం పద్దెనిమిది పద్నాలుగు వచనం, ఆయన ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు. మనము కూడా ఆ రాజా పరిపాలన క్రింద ఉంటే దుష్ట రాజ్యం కూలిపోను, దైవరాజ్యం స్థాపించే గొప్ప రాజు మన యేసు ప్రభు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ప్రభువా, రాజులకు రాజైన నిన్ను, ప్రభువులకు ప్రభు అయినటువంటి నిన్ను ఆరాధింపగా రాజాలాగా రాణిలాగా ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డ ఆశీర్వదింపబడుదురుగాక.
ఆమేన్.
He is the Lord of Lords, King of Kings. When we worship Him, we also can live a royal life. Revelation eighteen fourteen. పాడుదాం, ఆరాధిద్దాం రాజాది రాజుని, ప్రభువులకు ప్రభుని.
ఆరాధనా ఆరాధనా రాజాదిరాజుకి ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా రాజాదిరాజుకి ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా రారాజు క్రీస్తుకు ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా రారాజు క్రీస్తుకు ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా రాజాదిరాజుకి ఆరాధనా. మనల్ని పరిపాలించమని, ప్రపంచమంతా దీవించబడాలని గుర్తులు ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
సజీవుడను నేనే, నేను మరణించి తిని కాని చూడుము, నేను సదా జీవిస్తూ ఉన్నాను. మృత్యువునకు మృత్యులోకమునకు నేనే అధికారిని.
యేసు ప్రభు దర్శన గ్రంథం ఒకటి పద్దెనిమిదిలో అలా అధికారముతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అంతకుముందు చనిపోయాడు, చాప్టర్ క్లోజ్డ్ అని సీలేసి వెళ్ళిపోయినటువంటి ప్రజలకు, లోకానికి, సైతానికి ఇది ఒక సవాలు. నేను అధికారి, మృత్యువునకు మృత్యు లోకమునకు అధికారి, నేను జీవిస్తున్నాను, చనిపోయిన దేవుడు కాదు అని ప్రభు చెప్తున్నాడు. అందువల్ల గుండె ధైర్యంతో మనం కూడా చెప్తాం, ఆయన జీవించుచున్నాడు కావున మనం కూడా జీవిస్తామని యోహాను పద్నాలుగు పంతొమ్మిది ప్రకారం. Revelation one eighteen, everybody thought with the death of Jesus chapter is closed, but Jesus rose again and he says, I died, yet see, I am alive. I am having authority over death and the Sheol. That's what Revelation one eighteen says. ధైర్యముతో పాడుదాం. జీవింపచేసే దేవుడు, మరణాన్ని సదానాశనం చేసే దేవుడు, అకస్మాత్తుగా జరిగే మరణములన్నింటినీ ఆపి దీర్ఘాయుస్సును మనకి పాట ద్వారా దయచేయునుగాక.
ఆమేన్.
ఆరాధనా ఆరాధనా జీవ ప్రదాతకు ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా జీవ ప్రదాతకు ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా మృత్యుంజయునికి ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా మృత్యుంజయునికి ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా జీవ ప్రదాతకు ఆరాధనా. ఆయన జీవిస్తున్నాడు కావున తప్పక జీవింపచేసే దేవుని వైపు చూస్తూ ధైర్యం తెచ్చుకొని ఈ ప్రార్థన చెప్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా
నుండండి.
నిత్య పిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
అందరూ కలిసి ఆరాధిస్తున్నటువంటి ఆరాధనలో రెక్కలను చాచి మనం దాచుకుంటున్న దేవుని రెక్కల వైపు చూస్తూ ఈ ప్రార్థన చేస్తాం. యేసువా, దివ్య కారుణ్యమా,
యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి
ఈనాటి నుండి ఎటువంటి సంశయం లేకుండా
ఎటువంటి సంశయము లేకుండా
నా సంపూర్ణ జీవితమును
నా సంపూర్ణ జీవితమును
మీకు నేను సమర్పిస్తున్నాను.
నీకు నేను సమర్పిస్తున్నాను.
నా గతము, నా ప్రస్తుతము, మరియు నా భవిష్యత్తును
నా గతము, నా ప్రస్తుతము మరియు నా భవిష్యత్తును
మీ హస్తములందు ఉంచుచున్నాను.
నీ హస్తములందు ఉంచుచున్నాను.
ఈనాటి నుండి నేను మీ నిజ బిడ్డగా జీవింప
ఈనాటి నుండి
నేను నీ నిజ బిడ్డగా జీవింప
భాగ్యము దయచేయండి.
భాగ్యము దయచేయండి.
మీ దివ్యకారుణ్య ప్రతిరూపము
నీ దివ్య కారుణ్య ప్రతిరూపము ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును
ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును దివ్యవాక్ కేంద్రమును
దివ్యవాక్కు కేంద్రమును
డిఎంఐ ట్వంటీ ఫోర్ సెవెన్ గ్రూపును
డిఎంఐ ట్వంటీ ఫోర్ సెవెన్ గ్రూపును
తెలుగు వడకానికి వస్తున్న వారిని
తెలుగు వడకానికి వస్తున్న వారిని
సకల కీడుల నుండి కాపాడునుగాక.
సకల కీడుల నుండి కాపాడునుగాక.
దీనిని ఆరాధించు వారందరూ
దీనిని ఆరాధించు వారందరూ
ఎన్నటికి వినాశనము చెందకుందురుగాక.
ఎన్నటికీ వినాశనము చెందకుందురుగాక.
ఇది వారి జీవితంలో
ఇది వారి జీవితంలో
సంతోషముగాను మరణములో నమ్మకముగాను,
సంతోషముగాను, మరణములో నమ్మకముగాను,
మరియు సదాకాలమున
మరి సదాకాలమున
మహిమగాను ఉండునుగాక.
మహిమగాను ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
Jesus, I trust in you.
Jesus, I trust in you.
పునీత ఫౌస్టినమ్మ గారా,
మా కొరకు ప్రార్థించండి.
Saint Faustina,
Pray for us.
ఆరాధనకు యోగ్యుడైనటువంటి దేవుని పేర్లను ఉచ్చరిస్తూ, ఆయనకిచ్చిన ఉరుదులను ఉచ్చరిస్తూ ఈరోజు మనము ప్రార్థన చేస్తున్నాం. నాలుగవ ఆయన గురించి బైబిల్ గ్రంథం పలుకుతున్న మాట శాంతి ప్రదాత. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదంట, అతని రాజ్యమున సదా శాంతి నెలకొనునంట. యెషయా తొమ్మిది ఆరవ వచనం. పుట్టబోయే యేసు ప్రభును గురించి ముందుగానే యెషయా ప్రవక్త పలికిన ప్రవచనం ఇది. ఈ ప్రవచనానుసారం మీ ఇంటిలో శాంతి సమాధానం కలుగునుగాక.
ఆమేన్.
మీ ఇంటిలో ప్రవేశపెట్టి దేవుడు ఈ రోజు నుండి మీ ఇంటిని పరిపాలించునుగాక.
ఆమేన్.
Isaiah chapter nine verse six says, in his kingdom there will be always peace. Peace will have no end and his kingdom will come never to come to an end. అందుకే మనం పాడబోతున్నాం యెషయా తొమ్మిది ఆరు, ఐసయా నైన్ సిక్స్, శాంతి ప్రదాతకు ఆరాధన, శక్తి ప్రదాతకు ఆరాధన. ఆరాధనా ఆరాధనా, శాంతి ప్రదాతకు ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా, శాంతి ప్రదాతకు ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా, శక్తి ప్రదాతకు ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా, శక్తి ప్రదాతకు ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా, శాంతి ప్రదాతకు ఆరాధనా.
మీ హృదయంలో కానీ కుటుంబంలో కానీ అశాంతి ఉన్న ఎడల అవన్నీ తొలగిపోయి దేవుని శాంతి సమానం దయచేసి నూతన సంవత్సరం అంతా ప్రశాంతతతో మనం జీవించుటకై ఈ గుర్తులో ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను శాంతి సమాధానం లేకుండా ఉన్న బిడ్డల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఎందుకు బ్రతకాలని, జీవంను కోల్పోవాలని, ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నిస్తున్న ప్రతి బిడ్డ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఈ ఆగమన కాలంలో ఈ ప్రోగ్రాంని స్పాన్సర్ చేస్తున్న బిడ్డల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఈ మూడవ ఆదివారం ఆగమన కాలంలో ప్రోగ్రాంకు వచ్చిన ప్రతి బిడ్డ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను రేపటి దినం నుండి జరగబోయే తెలుగు ఓడకానికి వస్తున్న వాళ్ళ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఇంగ్లీష్ ఓడకంలో కన్నీటితో విన్నపాలు అర్పించిన బిడ్డల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను డివైన్ మర్సీ సెంటర్లో జూబిలీకి వచ్చిన బిడ్డలందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను రాబోయే ఇరవై ఆరు సాయంత్రం నుంచి ఇరవై తొమ్మిది వరకు జరుగుతున్న యవ్వన అమ్మాయిల అబ్బాయిల ఓడకం మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను మమ్ము ప్రేమించి అనుక్షణం ప్రార్థిస్తున్న D M I twenty four seven group మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఫోన్ కాల్స్లో ఏడుస్తూ విన్నపాలు అర్పించి ప్రార్థించమని అడిగిన అందరి మీదను దయగా నుండండి.
నిత్య పిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
ప్రభుకు పేరే యెహోవా రాఫా, స్వస్థపరచే దేవుడు. మనం దీనిని నిర్గమకాండం పదిహేను ఇరవై ఆరులో ప్రభు నోట చెప్పడం విన్నాం. ఆ రీతిలో ఆ పేరు ప్రకారము మీ అందరికీ నాకు స్వస్థత కలుగునుగాక.
ఆమేన్.
Exodus fifteen twenty six says, our God's name is Jehovah Rapha, the one who healeth us. According to that, may the Lord heal each of our sickness. అలాగే ఆయన పేరు రక్షణదాత. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో ఎలాగైనా ఆయన తన ప్రజల అందరినీ వారి పాపము నుండి రక్షించాడు కావున యేసు అని పేరు పెడతారని.
His name is Jesus, and the name of Jesus means he will save people from all their sins. మత్తయి ఒకటి ఇరవై ఒకటి, మాథ్యూ వన్ ట్వంటీ వన్. పాడి ముగిస్తాం. ఇప్పుడు పాడిన ఆరాధన ద్వారా మీ అందరినీ దేవుని మేఘం కప్పుకొనుగాక. ఆరాధించే ప్రతి ఒక్కరి సంకెళ్ళు తెగిపోనుగాక.
ఆమేన్.
మీరు కోరుకున్న దానికంటే ఎక్కువగా దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
ఆరాధనా ఆరాధనా స్వస్థ ప్రదాతకు ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా స్వస్థ ప్రదాతకు ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా రక్షణదాత ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా రక్షణదాత ఆరాధనా.
ఆరాధనా ఆరాధనా స్వస్థ ప్రదాతకు ఆరాధనా. ఇప్పుడు పాడిన పాటలో ఎన్ని రంగాలలో ప్రభుని పిలిచామో అవన్నీ మీ ఇంటిలో మీ జీవితంలో జరుగునుగాక.
ఆమేన్.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును
సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడను సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడను సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
బండి కదలినప్పుడు కొద్దిగా అట్లా పట్టుకొని అలా కింద పడిపోయి జారి పడిపోయి ఒక్క విపత్తు ఒకరికి జరిగే అవకాశం ఉంది. అందువలన కొద్దిగా జాగ్రత్తగా ఆ టైంలో ఉండాలని ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. మీకు ముందుగానే దాన్ని హెచ్చరిస్తూ మిమ్మల్ని కాపాడటానికి. నిర్మల, శ్వేత మరియు అమూల్య, మీ అందరినీ దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆస్ట్రేలియాలో ఏదో ఒక సమస్యలో చిక్కుకున్నటువంటి ఒక వ్యక్తిని దేవుడు ఇప్పుడు రక్షించి ఆశీర్వదిస్తున్నాడు. అనేక మంది పిల్లల విషయంలో పెళ్లి జరగాలని ఆశించే వాళ్ళు ఘనంగా ఏంజల్స్ లాగా వాళ్ళు డెకరేషన్ చేస్తున్నారు. అలాంటి పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. జరిగిన తర్వాత సాక్ష్యం చెప్పండి. తల వంచి ప్రభు యొక్క ఆశీర్వాదం కొరకై ప్రార్థిస్తాం. ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్ర ఆత్మ ఆరాధన కర్హుడైన దేవుని ఆరాధింపగా మీ జీవితంలో ఆయన దిగివచ్చి సింహాసనంలో కూర్చొని మిమ్మల్ని దీవించి కాచి కాపాడునుగాక.
ఆమేన్.
May the Lord take the throne of our praises and adoration. Come and sit in your family and bless you. In the name of the Father, and the Son, and the Holy Spirit.
Amen.
ఆరాధనా, ఆరాధనా, ఆరాధన కర్హుడా మా దైవమా, ఆరాధనా. God bless.